ఒక సుమారుగా 55 నుండి 60 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మహిళ, ఆవిడ బెంగళూరులో ఒక ఫ్లైట్ కోసం అయితే వెయిట్ చేస్తుంది.
Boarding will commence from gate B9 in approximately 20 minutes.
ఆవిడ ఫ్లైట్ యాక్చువల్గా మధ్యాహ్నం 2:30 ఇన్ టైం అని చెప్పేసి మెసేజ్ అయితే వచ్చింది. ఆవిడ 2:30కి అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే చేరుకోవడం జరిగింది. ఆవిడ తన కొడుకు దగ్గరికి పూణే వెళ్ళాలన్నమాట. 2:30కి ఫ్లైట్ కదా అని ఒక 1 అవర్ ముందే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చి వెయిట్ చేసింది. 2:30 దాటింది. 4:30కి ఫ్లైట్ అన్నారు. 4:30 దాటింది. 6:30 అన్నారు. 11:30 అన్నారు. టోటల్గా మార్నింగ్ 7:30కి ఆవిడ ఫ్లైట్ కదిలింది. ముందు రోజు మధ్యాహ్నం 2:30కి కదలాల్సిన ఆవిడ ఫ్లైట్ మరుసటి రోజు మధ్యాహ్నం 7:30 ప్రాంతంలో అయితే బయలుదేరటం జరిగింది. ఒక ఆ వయసున్న ఆవిడ ఆ కంప్లీట్ ఆ టైం డ్యూరేషన్ ఏదైతే ఉందో మధ్యాహ్నం 2:30 నుండి మరుసటి రోజు మార్నింగ్ 7:30 వరకు అదే బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఆవిడ కంప్లీట్గా అక్కడే కూర్చొని పడిగాపులు కాసే పరిస్థితి. అసలు ఏం జరిగింది అంటే, ఇండిగో ఇష్యూ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, వినే ఉంటారు ఈ ఇష్యూ గురించి. అసలు ఏంటి ఈ ఇష్యూ అనేది పెద్ద పెద్ద సైంటిఫిక్ వర్డ్స్ వాడకుండా అందరికీ అర్థమయ్యే రీతిలో కంప్లీట్గా ఒక విశ్లేషణాత్మకమైనటువంటి ఒక వివరణ ఈరోజు మీ ముందైతే పెట్టబోతున్నాను. అసలు ఏం జరిగింది ఇండిగోకి? యాక్చువల్గా కంప్లీట్గా ఈ 4 రోజుల్లో 1000కు పైగా సర్వీసులు డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ కూడా కంప్లీట్గా సర్వీసులను బంద్ చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఫ్లైట్లు బాగానే ఉన్నాయి, ఇండిగో సంస్థ తాలూకు లాభాలు బాగానే ఉన్నాయి, కానీ ఎందుకు ఇన్ని ఫ్లైట్లు అయితే బంద్ చేయడానికి వచ్చింది అంటే, ఒక 1 ఇయర్ కిందట DGCA, directorate general of civil aviation అనే మన ఇండియాకి సంబంధించిన DGCA, ఇది గవర్నమెంట్ ఆధారిత ఒక విభాగం. వీళ్ళు ఏం చేశారంటే 1 ఇయర్ బ్యాకే వీళ్ళు కొన్ని సవరణలు, కొన్ని మార్పులు 1 ఇయర్ తర్వాత వేసవిలో కానీ, అంటే జూన్ ఆ ప్రాంతంలో కానీ, లేకపోతే వింటర్ సీజన్లో కానీ ఈ తాలూకా ఈ మార్పులు అనేవి DGCA ద్వారా అందుబాటులోకి అయితే రాబోతున్నాయని చెప్పి కంప్లీట్గా 1 ఇయర్ కిందటే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది ప్రతి ఏవియేషన్ సంస్థకి. ఇండిగో అనగానే కంప్లీట్గా ఇండియాలో ఉన్నటువంటి నియర్లీ 63 to 65 aviation తాలూకా షేర్స్ని, లేదంటే ఏవియేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అందులో 63 నుంచి 65% ఇండిగోనే క్యాప్చర్ చేస్తుంది. మిగతాదంతా కూడా ఎయిర్ ఇండియా. మీరు నార్మల్గా ఫ్లైట్లో మీరు బుక్ చేసుకున్నట్టయితే, మీరు చూసినట్టయితే కంప్లీట్గా అందరికీ ముందు గుర్తొచ్చేది ఏదైనా ఉందంటే ఇండిగో, తర్వాత ఎయిర్ ఇండియా. ఇంతకు ముందు అంటే వర్జిన్ అని ఇటువంటి కొన్ని కొన్ని సర్వీస్ ఉండేవి. కానీ కంప్లీట్గా ఇప్పుడు మనకు గుర్తుండేది ఏదైనా ఉంది అంటే అందరికీ గుర్తొచ్చేది ఇండిగో. దీని ఎక్యూరసీ కూడా ఎంత ఎక్యూరసీ అంటే ఇన్ టైంలో ఫ్లైట్ ల్యాండింగ్ కానీ, ఇన్ టైంలో అరైవల్స్, ఇన్ టైంలో డిపార్చర్స్ అన్నీ కూడా ఇన్ టైంలో జరుగుతాయి అన్నమాట. అలాంటి ఇండిగోకి ఈ పరిస్థితి ఈరోజు ఎందుకు వచ్చింది? 1000కి పైగా విమాన సర్వీసులు రద్దు చేసుకునే పరిస్థితి, కంప్లీట్గా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్లో ఒక గందరగోళం నెలకొన్న పరిస్థితి, వందలాది ప్రయాణికులు కంప్లీట్గా ఎయిర్పోర్ట్స్లో పడిగాపులకు కాసే పరిస్థితి ఈరోజు ఎందుకు వచ్చింది అంటే, ఒక 1 ఇయర్ బ్యాకే మన DGCA ఏదైతే ఉందో FDTL అయితే ఒక రిలీజ్ చేయడం జరిగింది. FDTL అంటే flight duty time limitations. Flight duty time limitations అంటే ప్రతి ఒక్కరికి ప్రతి విభాగంలో, ప్రతి ఈ కార్పొరేట్ సెక్టార్ అవనివ్వండి, లేదంటే ఈ ప్రైవేట్ ఈ సెక్టార్స్లో అన్నింటిలో ఏ డిపార్ట్మెంట్ అయినా ఎటువంటి జాబ్ అయినా కంప్లీట్గా ఒక టైం లిమిటేషన్ అనేది ఉంటుంది. అయితే ఇండియాలో కంప్లీట్గా మనకి సుమారుగా 24,000 మంది ట్రైన్డ్ సర్టిఫైడ్ పైలట్స్ అయితే ఉన్నారు ఇండియా మొత్తం మీద. కానీ ఇప్పుడు ఇండియాలో వర్క్ చేస్తున్న పైలట్స్ వరకు వెళ్ళైతే సుమారుగా 11,000 మెంబర్స్ సంథింగ్, 11,000 మంది మాత్రమే ఇండియాలో ఈరోజు పైలట్స్గా ఇండియా తరపున అయితే సర్వీసెస్ అయితే చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఎక్కడ ఉన్నారు? మిగతా వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ కంట్రీస్కి కంప్లీట్గా అబ్రాడ్లో అయితే మిగతా వాళ్ళందరూ వర్క్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ తక్కువ ఈ మ్యాన్ పవర్ ఏదైతే ఉందో ఈ పైలట్స్ తాలూకున్న కొరతని ఈ ఇండిగో ఏం చేసింది అంటే ఉన్నంతలో అవకాశం ఉన్నంత వరకు కూడా వాళ్ళ టైమింగ్స్ని కంప్లీట్గా వాడేసింది. అయితే ఇంతకుముందు ఒక వారానికి ఒక పైలట్కు ఉండాల్సిన రెస్ట్ అవర్స్ ఈ DGCA తాలూకా నిర్దేశాల ప్రకారం 36 గంటలు. అయితే 1 ఇయర్ బ్యాక్ ఈ DGCA కొన్ని అధికారికంగా కొన్ని మార్పులు ఒక 1 ఇయర్లో అయితే జరగబోతున్నాయని చెప్పి ఒక కంప్లీట్ ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసి ప్రతి ఏవియేషన్ సంస్థకి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ దిశానిర్దేశాలు అయితే చేయడం జరిగింది. 1 ఇయర్ లోపు ఈ తాలూకా కొత్త మార్పులు అయితే అందుబాటులోకి రాబోతున్నాయని చెప్పేసి ముందే వార్న్ చేయడం జరిగింది. సో ఈ 1 ఇయర్లో వీళ్ళు ఏం చేయాలి? ఈ డ్యూటీ టైం సరిపోవట్లేదు, లేదంటే ఈ పైలట్ సరిపోవట్లేదు కాబట్టి ఉన్నంతలో క్యూర్ చేసుకోవాలి వీళ్ళందరినీ కూడా, కొత్తగా ఈ పైలట్స్ని కానీ వీళ్ళందరినీ కూడా రిక్రూట్ చేసుకోవాల్సిన పరిస్థితి. కానీ ఇండిగో అలా చేయలేదు. ఎందువల్ల అంటే దీన్ని పొగరనాలా లేదంటే అహంకారం అనాలా? ఎందుకంటే కంప్లీట్గా ఇండియాలో ఉన్నటువంటి ఈ ఏవియేషన్ సెక్టార్లో 63 to 65% of share కంప్లీట్గా క్యాప్చర్ చేస్తున్నది ఈ రోజు మనం ఇండియాలో చూసుకున్నట్టయితే ఇండిగోనే. ఇప్పుడు మీరు బయట చైనా మనకన్నా పెద్ద కంట్రీ, లేకపోతే రష్యా తీసుకోండి, యూఎస్ తీసుకోండి. యూఎస్లో మీరు తీసుకున్నట్టయితే టాప్ 4లో ఉన్నటువంటి ఏవియేషన్ సంస్థలు అన్నీ కలిపి 72% మార్కెట్ షేర్ని అయితే క్యాప్చర్ చేస్తున్నాయి. అదే మీరు చైనాలో చూసుకున్నట్టయితే టాప్ 3 ఏవియేషన్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కలిపి 64%, 65% వాళ్ళు ఒక మార్కెట్ క్యాప్చర్ అయితే చేయడం జరిగింది. కానీ ఇండియా వరకు వచ్చేటప్పటికి ఒక ఇండిగో మాత్రమే నియర్లీ 63 to 65% of షేర్ని అయితే కంప్లీట్గా ఇండిగోనే క్యాప్చర్ చేయడం జరిగింది. సో దీనివల్ల పరిస్థితి ఎలా తయారైందంటే, సో మనం చెప్పేదే వేదం, మనం ఏం చేస్తే అది కంప్లీట్గా 65% ఆఫ్ నియర్లీ షేర్ హోల్డర్స్ మనం, లేదంటే కంప్లీట్గా మార్కెట్ని మనమే రూల్ చేస్తున్నాం అనే ఒక అహంకారం అనాలా, ఒక పొగరనాలా దీన్ని? సో ఆ విధమైనటువంటి ఈ అహంకార ధోరణి వల్ల ఈరోజు ఈ పరిస్థితి అయితే తలెత్తింది ఇండిగోకి. ఉన్నటువంటి ఈ పైలట్స్ తాలూకా డ్యూటీ అవర్స్ అన్నింటినీ కూడా కంప్లీట్గా వాడేయటం జరిగింది. ఈ రోజు DGCA ఈ దిశానిర్దేశాలు ఏవైతే లాస్ట్ టైం వార్న్ చేయడం జరిగిందో 1 ఇయర్ బ్యాక్, వీటినన్నింటినీ కూడా ఈ రోజు ఏంటంటే అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏంటి అంటే కంప్లీట్గా పైలట్ రెగ్యులర్గా వీళ్ళు ట్రావెల్ చేసే ప్రతిదీ కూడా పైలట్స్కి in hours, working hours, training దగ్గర నుంచి కూడా ఫ్లై అవర్స్ అనేవి కొన్ని ఉంటాయి. ఇది వీళ్ళు ఏంటంటే ప్రతి రికార్డ్ని కూడా డీజీసీఏకి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒక ప్రతి పైలట్ కూడా ఎన్ని అవర్స్ అయితే ట్రావెల్ చేశాడు, ఎన్ని ఫ్లైట్ జర్నీస్ అయితే ఆయన డ్రైవ్ చేయడం జరిగింది, ఎన్ని నైట్ ల్యాండింగ్స్ అయితే చేయడం జరిగింది, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డేటా కూడా డీజీసీఏకి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా వాళ్ళు పద్ధతిగానే సబ్మిట్ చేస్తున్నారు. ఈ పైలట్ తాలూకు వర్కింగ్ అవర్స్ ఫుల్ఫిల్ అవుతున్నాయని తెలుసు కూడా కొత్త వాళ్ళని డీజీసీఏ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ 1 ఇయర్లో వీళ్ళు రిక్రూట్ చేయలేదు. ఈ రోజు ఏమైందంటే డీజీసీఏ ఈ కంప్లీట్గా ఏదైతే లాస్ట్ టైం ఆదేశాలు ఇచ్చిందో వాటిని అమల్లోకి అయితే తీసుకురావడం జరిగింది. దీని ప్రకారం ఇప్పటి వరకు ఉన్న పైలట్స్ అందరూ కూడా కంప్లీట్గా వాళ్ళ డ్యూటీ టైమింగ్స్ అయిపోయినాయి. 36 గంటలు రెస్ట్ అవర్స్ నుంచి ఈ రోజు 1 వీక్ మీరు చూసుకున్నట్టయితే 48 గంటలకు రెస్ట్ అవర్స్ అయితే తీసుకుని రావడం జరిగింది. 36 గంటలు రెస్ట్ అవర్స్ అంటే కంప్లీట్గా వీక్కి లాస్ట్ టైం ప్రీవియస్ విధానం ప్రకారం మీరు చూసుకున్నట్టయితే 36 గంటలు అనగానే డైలీ 5 అవర్స్ రెస్ట్ అవర్స్ అనేది ఒక పైలట్కి అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. నార్మల్గా 24 గంటలు మన టోటల్ టైం తీసుకున్నట్టయితే నియర్లీ 8 అవర్స్ మనం స్లీపింగ్ టైం తీసేసినట్టయితే మిగతాది 16 అవర్స్. 16 అవర్స్లో 5 అవర్స్ తీసేస్తే 11 అవర్స్ మాత్రమే వర్క్ చేయాలని చెప్పేసి లాస్ట్ టైం డీజీసీ ఆదేశాల ప్రకారం ఉండేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే 48 అవర్స్కి తీసుకొచ్చారు. ఈ 48 అవర్స్ ప్రకారం ఏంటంటే డైలీ ఫ్లై చేయాల్సింది 8 to 8.5 hours మాత్రమే. ఈ తాలూకా అనుగుణంగా ఈ డీజీసీ ఇచ్చిన ఈ దిశానిర్దేశాల ప్రకారం ఆల్రెడీ ఇప్పుడు ఇండిగోలో పనిచేస్తున్నటువంటి ప్రతి పైలట్ కూడా ఆల్రెడీ ఈ వర్కింగ్ అవర్స్ ఏవైతే ఉన్నారో వాటిని దాటి ఉన్నారనమాట. సో దానివల్ల వాళ్ళని ఫ్లైకి అయితే అలౌ చేయట్లేదు. ఏవియేషన్ డిపార్ట్మెంట్ కంప్లీట్గా ఇండియన్ ఏవియేషన్ ఏదైతే ఉందో వాళ్ళని ఫర్దర్గా ఫ్లైట్స్ని ఈ టేక్ ఆఫ్ చేయడానికి పర్మిషన్ అయితే లేదనమాట వాళ్ళు ఎవరికి కూడా. అందులో ఉన్నటువంటి కొంతమంది ఈ వర్కింగ్ అవర్స్ చాలా ఎక్కువై కొంతమంది సిక్ లీవ్స్ అని, కొంతమంది పెయిడ్ లీవ్స్ అని ఆ లీవ్స్లో పెట్టుకోవడం జరిగింది. ఎంతవరకు మనకి పైలట్స్ కూడా కొంత రెస్ట్ అనేది అవసరం. మనకు ఇప్పుడు చూసినట్టయితే మిగతా రోడ్ ట్రైన్ చూసుకున్నట్టయితే దీనికంటే చాలా ప్రమాదకరమైనది ఏమైనా ఉందంటే బై ఎయిర్ జర్నీ అనమాట. ఏ చిన్న తప్పిదం జరిగినా వందల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోయిన పరిస్థితి. మన అహ్మదాబాద్లో అవనివ్వండి, లేదంటే ఈ మధ్యన జరుగుతున్నటువంటి ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ మీరు చూసినట్టయితే ఒక్కరు కూడా మిగిలి బయట బతికి బట్టకట్టలేని పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో పైలట్లను కూడా వాళ్ళకంటూ ఒక రెస్ట్ అవర్స్ అనేది కంప్లీట్గా అవసరం. నియర్లీ ఉన్నటువంటి డేలోనే 11 అవర్స్ ఒక పైలట్ వాళ్ళు వర్క్ చేస్తున్నారంటే వాళ్ళ తాలూకా పరిస్థితి ఎలా ఉంటుంది, మెంటల్లీ కానీ లేదంటే ఫిజికల్లీ కూడా ఎలా ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో దానికోసం ఈ డీజీసీఏ చాలా ఖచ్చితంగా ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇది చాలా మంచి నిర్ణయం. నియర్లీ 8 to 8.5 hours అనేది ఒక రెగ్యులర్గా మనం అందరూ కూడా పనిచేసే ఒక వర్కింగ్ టైం ఏదైనా ఉందంటే నియర్లీ 8 hours, 8.5 hours, 9 hours కూడా వర్క్ చేసే పరిస్థితి. సో ఈ డీజీసీఏ ఆదేశాలని తొంగలో తొక్కి ఈరోజు మార్కెట్ షేర్ని మనమే కంప్లీట్గా క్యాప్చర్ చేస్తున్నాం. మనం ఆడిందే ఆట పాడిందే పాట అనే ఉద్దేశంతో ఈరోజు ఇండిగో వీళ్ళని 1 ఇయర్ నుంచి రిక్రూట్ చేసుకోలేని పరిస్థితి. ఇంత లాభాల్లో ఉన్నటువంటి కంపెనీ ఎయిర్ ఇండియా మన గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉన్నప్పటికీ కూడా మార్కెట్ షేర్ని కంప్లీట్గా క్యాప్చర్ చేసింది ఇండిగోనే. ఎంత లాభాల్లో ఉన్నటువంటి ఒక కంపెనీ 1 ఇయర్లో రిక్రూట్ చేయలేదా?
ఎంతమందిని రిక్రూట్ చేయొచ్చు? చిన్న చితగా కంపెనీలే మనం చూసుకున్నట్టయితే వారం 10 రోజుల్లోనే టోటల్ కంపెనీకి సంబంధించినటువంటి ఒక కంప్లీట్ స్టాఫ్ను రిక్రూట్ చేసుకునే పరిస్థితి ఈరోజు మనకు బయట కనిపిస్తుంది. అటువంటిది ఇంత లాభాల్లో ఉన్నటువంటి ఈ ఇండిగో సంస్థ ఎందువల్ల ఈ రిక్రూట్మెంట్ 1 ఇయర్లో చేసుకోలేకపోయింది? అంటే మనం ఏం చెప్తే అదే ఇండియాలో నడుస్తుంది, ఇంత షేర్ క్యాప్చర్ చేస్తున్నాం కదా అనే ఒక అహంకారం, లేదంటే ఒక ఏకాధిపత్య ధోరణి ఈ రోజు మనకి ఇండిగోలో కనిపించే పరిస్థితి. సో దీనికి ఇండిగో చెప్తున్న ఈ పరిష్కారం ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా ఫ్లైట్లను అయితే పునరుద్ధరించడం జరుగుతుంది. దీని గురించి అయితే మేము ఇండియన్ గవర్నమెంట్తో అయితే మాట్లాడుతున్నాం. ఈ రోజు నుంచి కూడా ఆ ఫ్లైట్లు నార్మల్గా కూడా నడిపే పరిస్థితి అయితే మేము ఆ పరిస్థితి తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఈ రోజుకి కూడా మీకు సుమారుగా 1000 ఫ్లైట్లు అయితే ఈ రోజు క్యాన్సిల్ అయ్యే పరిస్థితి. మీరు నిజంగా చూసుకున్నట్టయితే మన ఒడిశాలో ఒక వీడియో సోషల్ మీడియాలో అయితే వైరల్ అయింది. కంప్లీట్ గా వాళ్ళు మ్యారేజ్ చేసుకుని అబ్రాడ్ నుంచి రావాల్సిన పరిస్థితి, ఇక్కడ రిసెప్షన్ అన్ని ఏర్పాట్లు అయిపోయి చివరికి ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ అవడంతో ఈ రోజు వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్ లో వాళ్ళ తాలూకా మ్యారేజ్ రిసెప్షన్ కి అటెండ్ అయ్యారనమాట. సో వధువరులు లేకుండా ఈరోజు వాళ్ళ తాలూకా మ్యారేజ్ రిసెప్షన్ నడిచిందంటే ఎంత దారుణమైన పరిస్థితి ఈరోజు ఈ ఏవియేషన్ డిపార్ట్మెంట్లో నడుస్తుంది అనే దానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనే చెప్పొచ్చు. సో మీరు కానీ ట్రావెల్ చేసినట్టయితే కంప్లీట్గా ఒకసారి ఒకటికి రెండు సార్లు మీరు మొబైల్లో కన్ఫర్మేషన్ చెక్ చేసుకోండి, ఫ్లైట్ తాలూకా టైమింగ్ చెక్ చేసుకుని మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళండి. లేదంటే ఆ పెద్ద ఆవిడ ఎవరైతే ఇందాక మనం మాట్లాడుకున్నామో బెంగళూరులో ఆవిడలాగే కంప్లీట్గా డేస్ అయితే మనం అక్కడ వెయిట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు కూడా వాళ్ళకి బ్యాగేజ్ అనేవి హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈ రోజు ఎవరి బ్యాగ్ ఎక్కడుందో తెలియని పరిస్థితి. కంప్లీట్గా ఎయిర్పోర్ట్లో పడిగాపులు కాస్తున్నారు. చిన్నపిల్లలతో వయోవృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పేషెంట్స్ ఉన్నారు, కొంతమంది ఈ మ్యారేజ్ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, ఫనల్స్కి అటెండ్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ ప్రాబ్లమ్స్కి అటెండ్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. సో ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు హాస్పిటల్లో పడిగాపులు కాస్తూ చివరికి పోనీ ఏదైనా వేరే by road or by train వెళ్దామని చూసినా సరే మన డొమెస్టిక్ ఈ జర్నీస్కి వాళ్ళ తాలూకు బ్యాగేజ్ కంప్లీట్గా ఎవరిది ఎక్కడుందో తెలియని పరిస్థితి, కంప్లీట్గా వాళ్ళ దగ్గరే ఉంది, ఎవరు కూడా సరిగ్గా రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి ఈ రోజు అయితే ఎయిర్పోర్ట్స్లో కంప్లీట్గా మనకు కనిపిస్తుంది. మీరు కూడా ట్రావెల్ చేసినట్టయితే ఒకటికి 10 సార్లు మీ మొబైల్ని కన్ఫర్మేషన్ చెక్ చేసుకునే మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళండి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? ఇది కంప్లీట్గా ఇంత మార్కెట్ షేర్ని క్యాప్చర్ చేయడం వల్ల వచ్చినటువంటి ఏకాధిపత్య ధోరణ, లేదంటే అహంకారపూరితమైనటువంటి ఒక వాళ్ళ తాలూకా బిహేవియర్ అనేది మాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. This is Satish signing off.